చంద్రబాబు నాయుడు వచ్చిన ప్రభుత్వము వాళ్ళ మీద కేసులు పెట్టేది, వీళ్ళ మీద కేసులు పెట్టేది, ప్రజలకి ఏమన్నా మేలు చేస్తున్నారా? కాంగ్రెస్ రావాలా, మోడీ కూడా
జగన్మోహన్ రెడ్డి దేశం
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలా?
ఏమి చేయలేదు కావాలంతే.
ఆడోళ్ళు కూడా పల్లెల్లో బాగా మోసపోయినారు. ఇప్పుడు ఏమీ జరగల, ఒక ఇచ్చిందిలే పట్టిందిలే. బ్యాలెట్ పేపర్ల మీద ముద్రల గుద్దల్లా అప్పుడు గెలిచేది ఎవరో మగతనం అనేది అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు గెలిచారు. గుడ్.
ఇప్పుడు మోడీ మిషన్లు తయారు చేసి ముంచేస్తాడు కొంప.
ఇదంతా నీళ్ళు ఇట్లా తోసేస్తారు. అది
వెంకట
వచ్చినా రానా రానా రా గురుమూర్తి.
వెంకట ఆ పక్క డౌన్ లేకుండా ఉంటే వెంకట సరిపోయింది.
పల్లి పల్లికి కాంగ్రెస్ కార్యక్రమంలో మా శివశంకర్ గారి ఆదేశాల ప్రకారము పల్లి పల్లి తిరుగుతున్నాము. ఏం చేయాలో వచ్చే ఎలక్షన్లో అంతా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. ఏముంటుంది ఇంకా? వైఎస్ఆర్ చూసినారు, కూటమి ప్రభుత్వం చూసినారు, బీజేపీ అన్ని చేసినారు కదా. దీంట్లో నీళ్ళు వచ్చేదినా?
నీళ్ళు వస్తాయా?
వచ్చినప్పుడు ఎట్లా పట్టుకునేది దీంట్లో?
పట్టుకునేది నాకు కొంచెం పైకి పెట్టుకున్నామంటే పట్టుకునేది ఈజీగా ఉంటుంది కదా నీళ్ళు.
ఇది
నేను ఎట్లా పట్టుకునేది, నీళ్ళు ఎట్లా వేసుకునేది?
కష్టము, కింద గుంతకి లేదు, ఈదిలో ఇది నడి వీధిలో వేసినారు కుళాయి.
సరే నేను
నాయకుడు ఆదేశాల ప్రకారం పల్లి పల్లి తిరుగుతున్నాంపా.
సరే సరే సరే
అర్థమైనా? ఓకే, వస్తుమా?
సరే.
సరే సరే. నువ్వు ఆటో రష్ ఈరోజు అట్లా వస్తుంది పల్లి పల్లికి కాంగ్రెస్ కదా.
నాయుడు కూడా ఉండు.
ఏం ఏడా?
చేంత కాయలు పెడతాను.
సరే, ఏం రా అట్లా రా అయ్యా, ఉన్ని రా, నువ్వు రా రా, ఒక నిమిషం ఒక నిమిషం.
వస్తావురా, నేను వస్తా.
సరే సరే. ఈ ఊర్లో సమస్యలు అనేవి ఏం జరుగుతున్నాయి? ఒకటిన్నర సంవత్సరం పైన అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి, ఏం జరుగుతున్నాయి, ఏం జరగలే అని
వాళ్ళేం చేస్తారు, అంతా అమ్మేస్తా ఉన్నారు, మన అమ్మేస్తా ఉన్నారు.
ఏనా అంతా అమ్మేస్తున్నారు.
అలా ఇప్పుడు ఏమంటే
ఈ గవర్నమెంట్ వచ్చినాక జన
ఏపీని అమ్మేస్తా ఉన్నాడు చంద్రబాబు. మనకు వాళ్ళతో ఏం మనకు పని?
అది ఏమి చేయడంలే, ఇచ్చిన హామీలు నెరవేర్చలే.
ఏమీ చేయలే ఇప్పటికే.
వచ్చి ఒక సంవత్సరం అయింది.
అలా ఇప్పుడు లక్షలు లక్షలు అప్పులు చేసేసినాడు, కోట్లు కోట్లు, లక్షలు కాదు కోట్లు కోట్లు అప్పులు చేసినాడు.
రైతు భరోసా వేసినాడా? రైతు భరోసా ఏమన్నా చేసినారా?
చూడు, అసలు ఏపీని అమ్మేస్తాము అంటా ఉన్నారు.
చెప్తానే ఉన్నారు కదా.
అది చెప్పి నువ్వు నెరవేరుస్తున్నాడు ఇప్పుడు ఏమన్నా చంద్రబాబు నాయుడు?
ఏమి చేసినాడు? ఏమీ లే.
ఏమీ లే.
చంద్రబాబు నాయుడు వచ్చిన ప్రభుత్వము వాళ్ళ మీద కేసులు పెట్టేది, వీళ్ళ మీద కేసులు పెట్టేది, ప్రజలకి ఏమన్నా మేలు చేస్తున్నారా?
చేస్తా ఉన్నాడు.
అలా
అమ్మఒడి వేసినారు, ఒకటి వేసినారు అంతే. రైతు భరోసా వేసిండ్లా, బస్సులు పెడతామన్నాడు బస్సులు పెట్టిండ్లా, గ్యాసులు ఇస్తామన్నాడు గ్యాసులు ఇచ్చిండ్లా, ఏం ఇది చేసినారు?
అమ్మఒడి కూడా ఎందుకు కొంతమందికి వేసిండేది.
ఈ ప్రభుత్వం
బాగానే చేస్తామని మాటలు చెప్తారు, ఏమి చేసింది? ఏమి లేదు.
అధికారంలోకి వచ్చినది
ఏపీని అమ్మేస్తా జగన్మోహన్ రెడ్డి
అంటే కాంగ్రెస్ రావాలా, మోడీ కూడా ఏమి చేయలేదు, కావాలంతే.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలా?
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలా?
రాహుల్ గాంధీని అక్కడ ఆడోళ్ళు కూడా పల్లెల్లో బాగా మోసపోయినారు. ఇప్పుడు ఏమీ జరగల, ఒక ఇచ్చిందిలే పట్టిందిలే ఏమీ లే.
మోడీ.
ఆ మోడీ ఆ మిషన్లు ఎత్తేస్తే ఆ ఓట్లు వేసే మిషన్లు బ్యాలెట్ పేపర్లు వేయల్లా, బ్యాలెట్ పేపర్ల మీద ముద్దల గుద్దల్లా, అప్పుడు గెలిచేది ఎవరు మగతనం అనేది అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు గెలిచారు. గుడ్.
ఎవరు మంచిగా ఉన్నారు ఎవరు చెడ్డగా ఉండేది అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఈ మిషన్లే అవసరం లేదు, ఓట్లు వేసేదానికి మిషన్లు అవసరం లేదు.
అవును,
ఇప్పుడు మామూలు ముందు ఎట్లుంటేమో అట్లా ఉండాలి. ఇప్పుడు మోడీ మిషన్లు తయారు చేసి ముంచేస్తాడు కొంప.
అది సరే.
ఇది ఇందిరాగాంధీది ఆ తల్లి ఎట్లున్నో ఆ మాదిరి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎప్పుడు మిషన్లు లేకుండా చేయాలి అంతే.
బ్యాలెట్ పేపర్లే
బ్యాలెట్ పేపర్లే ముఖ్యము.
ఓకే. అందరికీ నమస్కారము.
జగన్మోహన్ రెడ్డి పార్టీనే.
చిత్తూరు జిల్లా పెద్దపంజాని మండలం రాయలపేట పంచాయతీకి చెందిన వడ్డిపల్లి గ్రామంలో ఈరోజు అనగా మా పలమనేరు ఇన్ఛార్జ్ స్టేట్ అధికార ప్రతినిధి మా యువ నాయకుడు బివిఎం శివశంకర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు పల్లె పల్లికే కార్యక్రమంలో భాగంగా మండల ప్రెసిడెంటు, ఎస్సీసీఎల్ ప్రెసిడెంటు, మిగిలిన కార్యకర్తల ఆధ్వర్యంలో వడ్డిపల్లి గ్రామానికి విచ్చేసినాము. ఈ గ్రామంలో అన్ని వీధులు తిరుగుతూ వస్తున్నాము, ప్రతి మనిషిని మాట్లాడిస్తున్నాము. గ్రామంలో వాటర్ అయితే బోరు వేసినారు, వాటర్ అయితే వస్తున్నాయి. ఈ కుళాయిల సమస్య, రోడ్ల సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఈ డ్రైనేజ్ కూడా, ఈ బాత్రూమ్లు కూడా దగ్గర కూడా జలజారి నీళ్ళు బాగా స్లమ్ ఏరియా లాగా నిలిచిపోయి వాటిపైన ఈగలు వాలి, దానివల్ల కూడా పిల్లలకి జ్వరాలు కానీ అంటువ్యాధులు కూడా వచ్చే ప్రమాదం ఉంది. దీన్ని ఈ గ్రామంలో కూడా ప్రభుత్వ అధికారులు, పంచాయతీ సిబ్బంది అయితే ఏమి, మిగతా పై అధికారులు అయితే ఏమి గుర్తించి ఈ సమస్యల నుంచి పరిష్కరించాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. గ్రామంలో కూడా ఉపాధి హామీలు కూడా పూర్తిగా స్టాప్ అయిపోయినాయి. ఎక్కడ ఫీల్డ్ స్టేషన్లు ఎక్కడ ఉన్నారో తెలియదు, ఉపాధి హామీ సిబ్బంది ఏం జరుగుతున్నాయో తెలియడం ఏం జరగలేదు కదా.
మేము అడిగితే ఇలా పనులు
ఉపాధి పనులు ఇమ్మంటే కూడా కూలీలు ఇవ్వడం లేదంట. ఇది దయచేసి మండల అధికారులు గుర్తించాలి. తెల్లవారితో నిద్ర లేస్తే 6 గంటలకు 2 ఆటోల నుంచి ఒక 15-20 కిలోమీటర్ల దూరం కూలి చేసేదానికి పోతున్నాము, పుర్లు కట్టేదానికి కానీ టమాటాలు ఇచ్చేదానికి.
కూలి పని.
ఇవంతా గుర్తించి మా ఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద మహా చట్టం తీసుకొచ్చినారు ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. దాన్ని సద్వినియోగం చేసుకోలేకన్నా ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వ అధికారులు పట్టించుకోకుండా ఉపాధి హామీ పనులు కూలీ కల్పించడం లేదు. దీన్ని తొందరగా గుర్తించి ఈ గ్రామంలో కూడా కూలీలు గుర్తించి ఉపాధి హామీలు కల్పించాలని కోరడమైనది.
Palamaner incharge, Congress party incharge BVM Shivashankar గారి ఆదేశాల మేరకు పల్లె పల్లె కాంగ్రెస్ అనే నినాదంతో ప్రతి పల్లెకి వారంలో ఒకరోజు ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామ పంచాయతీకి ఆ గ్రామం యొక్క స్థితిగతులేమి, డ్రైన్స్ ఉన్నాయా, రోడ్లు ఉన్నాయా, నీళ్ళ సౌకర్యం ఉందా అనేది గుర్తిస్తూ ఆ యొక్క సమస్యల్ని ప్రభుత్వ అధికారులకి తెలియజేస్తూ పోతున్నాము. ఈ తెలియజేయడంలో భాగంగా వాళ్ళు కూడా పెద్ద మనసు చేసి దయచేసి అర్థం చేసుకొని మీరు ఆఫీసులో కూర్చోకుండా మీరు గ్రామంలో సచివాలయాలు అయితే ఏముంది, పంచాయతీ ప్రెసిడెంట్లు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, వీళ్ళు కూడా మీరు వాళ్ళు అనుసంధానం చేసుకొని గ్రామంలో కనీసం అంటే నెలకు ఒకసారైనా తిరగండి. తిరిగి గ్రామంలో ఉండే పరిస్థితులు చూసి రోడ్లు, డ్రైన్స్, ఈ స్వచ్ఛ భారత్ అనేది స్వచ్ఛ భారత్ అని పెట్టి ప్రతి ఒక్క ఇంటికి ఖచ్చితంగా మరుగుదొడ్లు ఇవ్వాలని ప్రభుత్వ కార్యక్రమం అనేది చాలా పెద్ద ఎత్తున చేశారు. కానీ ఆ కార్యక్రమం అయితే ఒక పేరు మాత్రానికే ఉంది, కానీ ఎక్కడ కానీ గ్రామంలో ఎక్కడ కానీ 100% అనేది 75% అనేది ఖచ్చితంగా జరగలేదు. జనాలకు చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి పంచాయతీ సిబ్బంది ఖచ్చితంగా ఈ బ్లీచింగ్, క్లోరినేషన్, ట్యాంకులు కట్టడము, ప్రతి ఎవ్రీ మంత్ ట్యాంకులు క్లీన్ చేయడము, ఆ వీధుల్లో వారానికి ఒకసారి బ్లీచింగ్ చేయడము, ఇలాంటివన్నీ చేయాలని కోరుకుంటున్నాము. పైగా ఇదే గ్రామాల్లో మేము తిరుగుతా ఉంటే ముఖ్యంగా యువత అనేవాళ్ళు, గ్రామాల్లో యువత అనేవాళ్ళు చాలా చాలా ఎక్కువగా ఉన్నారు. ఆ యువతకి ఈ డ్వాక్రా ద్వారా కానీ లేకపోతే డ్వాక్రా వల్ల ఆ లోన్స్ కానీ ఏమన్నా తీసుకొని కుట్టు మిషన్ ఇట్లా చేసుకొని ఆ యువతకి ఒక అవకాశం, ఉపాధి కల్పించేదాన్ని కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.